హాయ్ అండి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరికీ అందరూ బాగుండాలి. ఈరోజు అయితే గాన భోగి. ఈరోజు మా ఇంట్లో అయితే ఏం చేస్తున్నామో చూపిస్తాను రండి. మా పిల్లలు అయితే కలర్స్ వేస్తున్నారు. మాది అపార్ట్మెంట్ కదా, ఇది చూడండి చాలా చిన్నది, అందుకనే తోడుకోడళ్ళు మా మరదళ్ళు, ఏయ్ పాప మా పెద్ద మరదలు, మా చిన్న మరదలు. ఇది చూడండి మా పాప ఇంకా స్నానం చేయలేదు, మా పెద్దమ్మ. అదండి
ఎవరు స్నానం చేయలేదు, నేను ఒక్కదాన్నే కదా, నువ్వు ఒక్కదాన్నే చేసినావు.
ఇదండి బాగా వేశారు, చాలా బాగుంది, చిన్నగా డిజైన్గా చాలా బాగా వేశారు మా వాళ్ళు అయితే. ఇదిగోండి గొబ్బెమ్మలు అయితే వేస్తున్నారు ఆవు పేడతో పెట్టడానికి. ఓరేమో ముగ్గేస్తున్నారు, ఓరేమో గొబ్బెమ్మలు చేస్తున్నారు.
అయ్యా ముగ్గు తొక్కేసింది సాయత్త.
ఇదిగోండి ఇదండి మా సిద్ధిగాడు చూడండి, పొద్దున్నే లేచిండు, పాలు తాగిండు, ఒకటి బన్ను కడుపులో వేసుకున్నాడు.
బంద్ కాదు.
ఏమేమి తిన్నావు?
పాలు.
పాలు రైస్ బిస్కెట్లా? నువ్వు పాప నువ్వేం తిన్నావు?
పాలు పాలు ఒకటే.
పాలు తాగినా? తాగలే ఇంకా పాలు? సరే ఇస్తారా. ఇదిగోండి భోగి ఈరోజు. ఈరోజు కలికూర చేసుకుంటాం అనమాట. సద్ద రొట్టెలు కలిగూర చేసుకుంటాం కదా, అలాగే నేనైతే కనుక ఈరోజు చపాతీలు చేస్తున్నానండి. చపాతీలు అలాగే కలిగూర. ఇదిగోండి ఇంకా వంకాయలు ఇక్కడ కట్ చేసి పెట్టాను, టమాటాలు. ఇప్పుడు మనం అన్నీ తర్వాత వేసేసుకుందాము.
ఇది ఖరాబ్ అయింది.
ఇదిగోండి ఇప్పుడైతే మనం నూనె పోసుకుందాము. కుక్కర్ అయితే పెట్టేసుకుంటాం, తొందరగా అవుతుంది కదండి కుక్కర్లో అయితే, అందుకని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను వేడిగానే అని. ఇదిగోండి ఆవాలు వేసేసుకుందాం. కలిగూర అన్నీ కలిపేసుకుంటామండి కూర అయితే, అంతేగాని ఇంకా వేరే ఏమీ ఇది ఉండదు. కాకపోతే దీంట్లో మనం లాస్ట్లో నువ్వులు వేసుకుంటాం అనమాట కూరలో. ఇంకా ఇత్తనాలు అవి వేసుకుంటాం, కానీ ఇంకా మా పిల్లలు తినరని నేను అల్లం పేస్ట్. ఇడప్పులు చేసుకునే కన్నా మనం ఇట్లా పండగ టైంలో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అదేందో అంటే ఇది కూడా సీజన్ బట్టో ఏం కథనో తెలియదు కానీ నాకైతే అట్లే అనిపిస్తుంది. అన్నీ వేసేసుకుందాం దీనిలో. అన్నీ ఒకటేసారి వేసుకుంటే ఉడికిపోతాయండి. ఇవన్నీ కందగడ్డలే, మనకి మెత్తగా ఉండేటివి మాత్రం ఏమీ లేవు. అన్ని క్యారెట్, ముల్లంగి, గుమ్మడికాయ అండి మెయిన్, సొరకాయ గుమ్మడికాయ మెయిన్ ఇవే.
ఇంకా ఇప్పుడు వంకాయలు అన్నీ వేసి బాగా ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసినాము. అన్నీ వేసి ఒక విజిల్ ఇస్తే కుక్ అంతా అయిపోతుంది. ఇదండి ఇప్పుడు ఉప్పు. దండిగా ఉంది కదండి కూర. ఇదే ఒక రెండున్నర కేజీ అలా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం ఎక్కువ ఎక్కువ వేస్తున్నా. కలర్ఫుల్గా ఉంటుంది కా కలగూర, చాలా బాగుంటుంది. దీన్నంతా కలిపేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి, ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం అండి. ఒక గ్లాసు నీళ్ళు. ఇది కలిపేసుకొని మూత మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ వచ్చేటట్టు పెట్టుకొని తర్వాత మళ్ళీ ఇంకా నిదానంగా కొంచెం ఉడికించుకుంటే ఒకవేళ ఉడకకపోతే సరిపోతుందండి. కుక్కర్లో నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదు. మూత పెట్టేసిన ఒక విజిల్ వస్తే చాలండి. ఒక విజిల్ అయితే వచ్చిందండి. ఇప్పుడు తీసి చూసుకుందాం. ఒకవేళ ఉడకకపోతే మెల్లిగా మెత్తగా ఉడికించుకోవచ్చు. మంచి గుమ్మడికాయ వేసాం కదా, మంచి వాసన వస్తుంది. మనకు అవసరం కూడా లేదండి, ఉడికించుకోవాల్సిన అవసరం కూడా లే. మంచిగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది అనమాట. ఇదిగోండి మొత్తం ఉడికిపోయింది. ఇదే అండి భోగి. మాకు కర్నూలులో మేం చేసుకునేది భోగి రోజున కలిగూర అనమాట. ఇది ఇదే కూర. దానిలోకి సద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు చేసుకుంటారు. ఇంకా దీంట్లో కొంచెం నూగులు వేస్తే సరిపోతుంది. ఇదండి నూగులు వేసేసుకుందాం. చాలా బాగుంటాయండి నూగుల ఫ్లేవరు, నూగుల ముద్దలు కానీ నూగుల పొడి కానీ చాలా చాలా బాగుంటుంది. ఇదే అండి కలిగూర. ఈరోజు అయితే కనుక భోగి రోజున కలిగూర చేశాను. ఇదిగోండి ఇదే కూర దేవుడికి పెట్టేస్తే అయిపోతుంది. మేమైతే దేవుడికి అయితే పెట్టేసుకుంటాం ఈరోజు. దేవుడికి పెట్టి దీపారాధన చేస్తాము. రేపు కొత్త బియ్యంతో పొంగల్ చేస్తాం అన్నమాట నేను. ఇంకా చపాతి. ఈరోజు భోగికి మేమందరం ఇదే తినాలనుకున్నామండి. ఇదిగోండి కలిగూర చపాతి, రండి తినేద్దాం. ఇదిగోండి
అత్త ఎంగు అత్త.
సూపర్ కలిగూర చాలా బాగుందండి.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
బంద్ చేయరా నాయన.